ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు 2016లో ఘన్పూర్కి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి 22,000 ఓట్లు ఉండే. ఏ ఊరికి పోయినా బీఆర్ఎస్ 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 నాయకులే, కాంగ్రెస్ కాలేయింది కాంగ్రెస్ కాలేయింది అని అంటుండ్రి. నాకు ఊరికే అనిపిస్తుండే, ప్రతి ఊరికి పోయినప్పుడల్లా ఈ ఊరంతా వచ్చి కాంగ్రెస్లో చేరితే ఎంత బాగుండు అనిపిస్తుండే నాకు. ఏ ఊరికి తిరిగినా ఈ ఊరంతా వచ్చి కాంగ్రెస్లో చేరితే ఎంత బాగుండేది అనుకుంటుండే. ఒక్కొక్క ఊరికి పోతే ఇక్కడ మనం మీటింగ్ పెట్టినప్పుడు తక్కువ మంది వస్తే ఇక్కడ అందరు ఉండిరి మేడం, ఇప్పుడు టీఆర్ఎస్లోకి పోయిండ్రు, అందరు ఉండిరి మేడం టీఆర్ఎస్లోకి పోయిండ్రు అని చాలాసార్లు అనుకునేది. వీళ్ళందరూ ఒక్కసారి టీఆర్ఎస్ వాళ్ళంతా కాంగ్రెస్లోకి వస్తే స్టేషన్ ఘన్పూర్ ఎలా ఉంటుంది అని అనుకునేది. నిజంగా ఈరోజు నాకు ఆ కోరిక నెరవేరింది. మరి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో రావడం, కాంగ్రెస్ పార్టీ కలకలగుండం, కార్యకర్తల అభిలాష ప్రకారము, ముఖ్యంగా నా ఆశ ప్రకారం కూడా అందరూ కాంగ్రెస్ పార్టీకి రావడం. చాలాసార్లు అనుకునేది, ఎందుకు వీళ్ళ కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాలు గుర్తొస్తలేవు, కాంగ్రెస్ పార్టీ త్యాగాలు ఎందుకు గుర్తు రాలేదు, ఎందుకు బీఆర్ఎస్లో తిరుగుతున్నారు అనిపించేది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా నాయన ఒక స్వతంత్ర సమరయోధుడు. నన్ను పుట్టి చిన్న పెద్దగా అయినప్పుడే నెహ్రూ గారిని ఫోటో మా ఇంట్లో, ఇందిరాగాంధీ ఫోటో ఇవే నాకు చూపించేది కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ తెలిసేది నాకు. ఇంకా పివి నరసింహారావు గారు కూడా చాలాసార్లు మా ఇంటికి రావడం జరిగింది. మరి మా నాన్న, నేను చెప్పాను, మా నాన్న పివి నరసింహారావు కలిసి నాకు ఇందిరా అని పేరు పెట్టారు. అప్పటి నుంచే నాకు కాంగ్రెస్ మీద అభిమానం. ఇందాక చెప్పిండు లక్ష్మారెడ్డి గారు, మేము విజయరామారావుకు చేసినాం, ప్రతాప్ గారికి చేసినాం, రాజయ్య గారికి చేసినాం అని చెప్పి. మరి వాళ్ళందరికీ చేశారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కానీ నా పేరే ఇందిరా, నేనే కాంగ్రెస్, నేనే కాంగ్రెస్, నేనే ఇందిరా. కాబట్టి నేను వెళ్ళిపోయేది లేదు. ఈ కండువ కప్పుకున్నానంటే ఇదే కండువ, నేను రాజకీయాల్లో ఉన్నంత మటుకు ఇదే కండువ. ఒకవేళ అట్లాంటి అవసరం వస్తే రాజకీయాలకు దూరం ఉంటే కానీ కండువ మాత్రం చేంజ్ చేయను. నాది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ జెండా. ఇంకొకటి అడుగుతున్నాను, ఇప్పుడు వీడికి వచ్చినప్పుడు అందరికీ ఒక డౌట్ ఉంది. నేను నిజంగా మనస్ఫూర్తిగా కడియం సిఆర్ గారిని ఆహ్వానించాను. ఎందుకంటే అనుభవమైన అతను స్టేషన్ ఘన్పూర్కి వస్తే మనకు కూడా డెవలప్మెంట్ ఉంటుందని. అన్న మన జెండా అజెండా రెండు నేను అనుకుంటున్నా, మీరేమనుకుంటారు? మా జెండా ఏంటంటే పార్లమెంట్లో కాంగ్రెస్ ఎగరవేయడం, అజెండా ఏంటంటే స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి చేయడం. అది మాత్రం నేను అనుకుంటున్నా. కంపల్సరిగా ఇద్దరం కలిసి స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కోసం కష్టపడి మా కార్యకర్తల ఆశ కానీ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాల ప్రజల ఆకాంక్ష కానీ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మరి నెరవేరుస్తారని అనుకుంటున్నా. అన్న కూడా చాలాసార్లు చెప్పారు, ఇవే నాకు లాస్ట్ ఎలక్షన్స్, మళ్ళీసారి నేను కంటెస్ట్ చేయను అని చెప్పి. కాబట్టి ఈసారి తప్పకుండా మనకు అభివృద్ధి చేస్తాడు. రేవంత్ రెడ్డి గారు కూడా తనకు మాట ఇచ్చిండు. ఎంత సంతోషం అంటే, నన్ను మొన్న మేమిద్దరం కలిసి రేవంత్ రెడ్డి దగ్గరికి తిరిగి వెళ్ళినప్పుడు నేను మామూలుగా కూర్చున్నా, అన్న రెండు చేతులు ఎత్తి మా చెల్లెకి చూడాలి, ఏమన్నా మీరు ఆమె కష్టపడ్డది మరి ఖర్చు పెట్టుకున్నదన్న, మీరు ఇందిరని మాత్రం గుర్తుపెట్టుకోవాలని అసలు రిక్వెస్ట్, నిజంగా సొంత అన్న అడిగినట్టు అడిగాడు అక్కడికి వెళ్ళినప్పుడు.
కాబట్టి నా ప్రాధాన్యత నాకుంటుంది, ఆయన ప్రాధాన్యత ఉంటుంది. గ్రూపులు వద్దు, డెవలప్మెంట్ కావాలి మనకు. గ్రూపులు అనేది పక్కకు పెట్టండి, డెవలప్మెంట్ కోసం ఆలోచించండి. నిజంగా కష్టపడ్డ వాళ్ళు ఎవరో నేను చెప్తా తనకు లిస్ట్, ఎందుకంటే ఇన్నేళ్ళు తిరిగినా కాబట్టి నేను తప్పకుండా ఇస్తా. వాళ్ళకి తప్పకుండా సముచిత స్థానం కల్పిస్తాడు. రికమెండేషన్ లేవు, లేకపోతే దొడ్డిదారులు లేవు. ఇక్కడ ఇద్దరం ఇద్దరమే స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటాం కాబట్టి ఎలాంటి అన్యాయం జరగదు ఎవరికి. ఎవరు మైక్ల ముందు మాట్లాడగానే గ్రేట్ అనుకోవడం కాదు, కింద కూర్చున్న వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ మంచిగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది అనుకుంటారు మాకు అవకాశం ఇవ్వలేదని, కానీ ఇక్కడ మాట్లాడిన వాళ్ళకంటే కింద కూర్చున్న వాళ్ళు చాలా మంది పనిచేసారు, నాకు తెలుసు. మాట్లాడమే కాదు కాబట్టి మీరు ఎవరు పనిచేసారో అందరికీ ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుంది, ఎవరెవరు ఎంత కష్టపడ్డారు అనేది. మరొకసారి నా కార్యకర్తలకు ఒక విషయము, బీఆర్ఎస్ నుంచి మరి కాంగ్రెస్లోకి వచ్చిన బెల్దెంకయ్య గారు, మీరు మండల్కు హెడ్ కాబట్టి, మన ఎంపీపీ గారు మీరు ఆ మండలి కాబట్టి మీరు మీకే చెప్తున్నా ఇది, ఎందుకంటే అన్నకు మంచి పేరు రావాలంటే మీరంతా మా వాళ్ళని మంచిగా చూసుకుంటేనే వస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి తెలియదు, అంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ కాలేరు, పోలేరు. కాబట్టి మంచిగా మీరు అందరూ కలిసిమెలిసి, ఎందుకంటే మీరే ఒక మాట అన్నారు, 10 సంవత్సరాలు మీరు అధికారం అనుభవించారు కాబట్టి ఈ 5 సంవత్సరాలు మా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, అది నేను కోరుకునేది. మీకు ఎట్లాంటి సమస్య లేదు, భయం లేదు. రెండోది, ఇప్పుడు మన మీ తరఫున నేను అది హామీ తీసుకున్నా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఇవన్నీ ముచ్చట్లు మంచిగానే ఉన్నాయి కానీ స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్కు ఓట్లు తగ్గినాయి అనుకో, మనం చెప్పిన మాటలన్నీ వేస్ట్ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొన్ననే మనం ఎలక్షన్లు కొట్లాడినాం కాబట్టి అందరికీ అదే స్ఫూర్తితో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంతకు మొన్న లాస్ట్ టైం ఎలక్షన్లో మనకు ఇక్కడ బీజేపీ లేనే లేదు, బీజేపీ ఆల్మోస్ట్ జీరో లాగుంది. కాబట్టి మీరు ఎవ్వళ్ళు కూడా మరి ఏదో ఆలోచించుకొని ఏదో మాటలు చెప్తే నమ్మకండి. తప్పకుండా మరి కావ్యను మన స్టేషన్ ఘన్పూర్ నుంచి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. ఆ ఇస్తేనే మరి నా పేరు ఉంటుంది, అన్న పేరు కూడా. ఇద్దరు ఇంత ఉద్దండులు పోయినరు, మరి మా ఓట్లు రాలేదంటారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాం అనుకోండి. మీరు రాహుల్ గాంధీకి పార్లమెంట్ నుంచి మనము కావ్యను కానుకగా ఇస్తున్నాం అనుకొని పనిచేయాలి. మీరు మనసులో ఏది పెట్టుకోవద్దు, మనమంతా కలిసిపోయినాము ఒక కుటుంబంలాగా అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ గుర్తు రావాలి, కాంగ్రెస్ జెండా గుర్తు రావాలి, చెయ్యి గుర్తే గుర్తు రావాలి తప్ప పాత ఏవి మనసులో పెట్టుకోకుండా మీరు అందరూ పని చేయాలి. తప్పకుండా మన స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి అవుతుంది. మరి కావ్య గెలిస్తేనే మనకు కూడా విలువ ఉంటుంది. కాబట్టి మీకు అందరికి కూడా మరొకసారి రెండు చేతులు జోడించి అమ్మాయిని ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.